ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరం ఈరోజు వచ్చి ఈ ఫస్ట్ మీటింగ్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ తర్వాత మన అధికారులందరూ గ్రామాల్లో లోడ్ ఎంత ఉంది అనేది ఒక యాక్చువల్ అసెస్మెంట్ చేస్తారు. ఆల్రెడీ మన ఎస్సీ గారు చెప్పినట్లు గ్రామంలో 499 ఇల్లు ఇంటి కనెక్షన్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన లోడు దాదాపు 500 కిలోవాట్లు. అలానే వ్యవసాయానికి సంబంధించిన 867 మోటార్లు ఉన్నాయి. ఈ మోటార్లకు దాదాపుగా ఒక 4500 కిలోవాట్ లోడ్. అంటే ఈ విధంగా ఈ లోడ్ ఎంత కావాలి అంటే ఎన్ని ప్యానెల్స్ పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది అనేది ఒక పూర్తిగా ఒక డీటెయిల్ సర్వే ఈరోజు మనం మొదలు పెట్టేసి బహుశా ఒక వారం రోజుల 1 వీక్లో కంప్లీట్లీ డీటెయిల్గా ఇంటి ఇంటికి వచ్చి మీ ఇంటి ఇంటి దగ్గర మీ లోడ్ ఉందా, మీకు రూఫ్ టాప్ ఉంటే స్థలం ఉందా, ఎంత కావాల్సిన స్థలం ఉందా, అందరికీ స్థలాలు ఉన్నాయా రూఫ్ టాప్లో, లేదా వేరే ఎక్కడైనా కామన్ ప్లేస్లో పెడదామా. అలానే పొలాల్లో ఉన్న మీటర్లకు ఒక్కొక్క మీటర్కి దాదాపుగా మనకు 10 కిలోవాట్ అంటే ఒక 5 HP motor ఉందంటే.